రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్సి ఎగ్జామ్లలో నున్నా గురుభవానీ అను నా కూతురు పొద్దుటూరులోని నారాయణ టెక్నో స్కూల్ ఆశ్రమం వీధిలో ఆశ్రమ విధిలో టెన్త్ క్లాస్ చదివినది దానికి గాను మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసినది ఎగ్జామ్స్ రాసిన మా పాపకు సైన్స్లో ఎనభై నాలుగు మార్కులు రాగా మా పాపకు అనుమానం వచ్చి రీవెరిఫికేషన్ రీవెరిఫికేషన్ పెట్టడం జరిగింది రీవెరిఫికేషన్ పెట్టగా వాళ్ళు మాకు ఒక పీడీ ఫైల్ పంపించినారు ఫీడీ ఫైళ్ళు నారాయణ స్కూల్లో చెక్ చేసి సార్ పదిహేడు బి ఆన్సర్కు జవాబే ఇవ్వలేదు మన కరెక్షన్ చేయలేదు మన పాపకు పదకొండు మార్కులు పెరుగుతాయని నాకు ఫోన్ చేయడం జరిగింది జరిగిన తర్వాత మసలు రోజు నేను స్కూల్ను కన్సల్ట్ అయినాను స్కూల్ కాడిపోతే ప్రిన్సిపాల్ భాను మేడము వచ్చేసి సార్ ఇట్లా మేము మెయిల్ పెడతాము మెయిల్ పెడతాము వాళ్ళు ఏమైనా మన రెస్పాన్స్ వచ్చి చూస్తాము అని చెప్పినారు మళ్ళా ఒక వారం వెయిట్ చేసినాము మళ్ళా ఒక వారం రోజుల తర్వాత సార్ ఇట్లా మనం మేలే కాదు వాళ్ళ కొరియర్ కూడా చేసినాము ఆన్సర్ సీటు మొత్తం అన్ని కొరియర్ చేసినాము కానీ మనకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదని చెప్పినారు ఈ మధ్య నాకు చాలా ఇబ్బంది కలిగి నేనే మేడం ఏ దీనికి ఏమని చేయమంటారు దీనికి పరిష్కారం ఏంటి అని అడిగినాను అడగ వాళ్ళు ఎటువంటి జవాబు ఇవ్వకపోగా నేనే మేడం విజయవాడ పొమ్మంటారా విజయవాడ పోతే మనకేమైనా ఒక పరిష్కారం దొరుకుతుందా అని అడగడం జరిగింది అడిగితే మీ ప్రయత్నం మీరు చేయండి సార్ అని చెప్పినారు నేను విజయవాడ బయలుదేరడం జరిగింది విజయవాడలోని గొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్ ఎదురుగా మన ఎస్ఎస్సి బోర్డు ఉన్నది ఇంతకుముందు అని అక్కడికే పోయినాము అక్కడికి పోతే సార్ ఇప్పుడు ఇక్కడ లేదు ఫోర్ ఇయర్స్ నాలుగు రోజుల క్రితమే మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్ పక్కకు మార్చినారు అని చెప్పడం జరిగింది నేను అక్కడి నుంచి మంగళగిరికి పోవడం జరిగింది మంగళగిరికి పోయినలా అక్కడ ఆఫీసులో పన్నెండు గంటల ఎంటర్ అయినాను ఆఫీసులో పన్నెండు గంటలకే అక్కడ సార్ లేడు మన కడప జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు కర్నూలుకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు అనంతపురానికి ఇన్ఛార్జ్ ఉంటాడు ఒక జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు అనమాట కాకపోతే కర్నూలు అతని సార్ ఉన్నాడు మన కడప జిల్లా అతని సార్ లేడు అతని సార్ పన్నెండు గంటలకి భోజనానికి వెళ్ళిపోయాను చెప్పినారు సరే మేడం నేను వెయిట్ చేస్తాను సార్ తొందరగా చెప్పి అక్కడ మూడు గంటల వరకు అక్కడే ఉన్నాను మూడు గంటలైనా సార్ రాలేదు ఇంకా రాకపోగా అక్కడ ఒక బాయ్ ఉన్నాడు అతను అడిగితే అతని సార్కు ఫోన్ చేసినాడు నేను ఏదో వస్తానో రానో మీరే పేపర్లు తీసుకొని అతను పంపించండి అని చెప్పినాడు వాళ్ళు ఒక మేడం కిందికి వచ్చి పైనుంచి కిందికి వచ్చి పేపర్లు తీసుకొని నాకు ఒక రిసిప్ట్ ఇచ్చింది ఇక్కడికి వీళ్ళు వచ్చినారు అని ఒక రిసిప్ట్ ఇచ్చినారు కానీ అక్కడ మాకు ఎటువంటిగా ఏం అంత ఇది అనిపించలేదు సరైన రెస్పాన్స్ లేదు సరిగా లేదు అందుకని నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినాను మా పాపకు మార్కులు పెరగాల్సి ఉన్నా కూడా మార్కులు పెంచలేదు సరే ఫస్ట్ టైం ఏదో ఓకే అయిపోయింది అందరు జనాలంతా ఉంటారు సరిగా చేయలేదు అనుకోవచ్చు పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి నేను రీవెరిఫికేషన్ పెట్టినా పదకొ పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి రీవెరిఫికేషన్ పెట్టినా వెరిఫికేషన్ పెట్టినా కూడా ఒక పేపర్ ఇచ్చినారు ముందర నో చేంజ్ అని నో చేంజ్ అని మార్కులు మీ పాపకి ఏం పెరగవు అని చెప్పి నో చేంజ్ చెప్పిచ్చినారు ఇంకొకటి దాంట్లో మూడో పాయింట్ ఏమంటే విఆర్ విల్ఫిడ్ అట్ ద ఆన్సర్ విచ్ ఆర్ నాట్ ఆన్సర్ మార్క్స్ అని అన్నారు అంటే మీ పాపకు అన్ని రాళ్ళకు మార్కులు ఇచ్చేసినాము మీ పాపకు మార్కులు వేస్తుంది లేదని చెప్పినారు కాకపోతే మా పాపకు పదిహేడు బి ఆన్సర్కు ఎటువంటి కరెక్షన్ చేస్తారు రెడ్ పెన్నే పెట్టలే రెడ్ పెన్ను పెట్లే మార్కులు వేలే పదిహేడు బి రెడ్డు పెన్ను పెట్లే మార్కులు వేలే కనీసం నేను డబ్బులు పంపించి రివ్యూ పెట్టినప్పుడు అన్నా వీళ్ళు చూసుకోవాలి సార్ కనీసం మన ఈ పేపర్కు వాల్యూ ఉందే కదా సార్ ఈ పేపర్లు వాలి ఉన్నప్పుడు కనీసం చూసుకొని అరే ఈ మనం దీనికి మార్కులు వేయాలని వేలే కదా సార్ పిల్లలు కష్టపడి చదివే దేనికోసం సార్ మార్కుల కోసమే కదా ఎంతో వాళ్ళ ఇంత మేలుకొని రాత్రి ఒకళ్ళు కష్టపడి చదివి మార్కులు రాకపోతే వాళ్ళకైనా బాధే కదా సార్ ఏదో మనం అంటే ఏదో తెలుసుకొని పెట్టినాం సార్ అదే తెలియకుండా ఎంతమంది ఉన్నారో ఎంతమంది ఫెయిల్ అయింటారో వాళ్ళ బాధ ఎట్టుంది సార్ చాలా బాధాకరంగా ఉంటుంది కదా సార్ దయచేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీన్ని ప్రయాణం లేక తీసుకొని మా పాపకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను అట్లాగే ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు ఎక్కడా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి గౌరవనీయులైన నారా లోకేష్ గారిని మరీ మరీ కోరుతున్నాను ధన్యవాదాలు సార్ హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కే సబ్స్క్రైబ్ అవ్వండి